శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తులారాశి జాతకులకు 2ఏళ్ల పాటు అంటే 2024వ సంవత్సరం నుంచి 2026వ సంవత్సరం వరకు కూడా ఈ రాశి వారు చక్రం తిప్పబోతూ ఉన్నారు. వీరి జీవితంలో పట్టేటటువంటి అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. శత్రువులకు చెమటలు పట్టేలా చేస్తారు. శత్రువుల గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. ఇక ఈ రాశి వారు జీవితంలోకి ఎన్నో శుభయోగాలు అనేవి ఇప్పుడు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా మీ జీవితంలోకి ఈ కష్టాలు మాత్రం తప్పవు. వాటన్నిటిని దాటుకుని మీ జీవితంలో ఎంతో ఉన్నత స్థితికి చేరుకోవడానికి ఈ పరిహారం అయితే చేసుకోవాలి. అయితే ఇంతకీ తులారాశి జాతకులకు అదృష్టం ఏ విధంగా పొందబోతూ ఉన్నారు, ఈ విషయాలలో వీరు జాగ్రత్తగా ఉండాలి అనే పూర్తి వివరాలైతే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తేనే అన్ని విషయాలు పూర్తిగా అర్థమవుతాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే జ్యోతిష చక్రంలో తులారాశి అనేది 7వ రాశి. ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ రాశి జీవితంలోకి రాబోయేటటువంటి రోజులలో కూడా వీరి జీవితంలో అదృష్టం అనేది ఒక వెలుగు వెలగబోతూ ఉంది. విపరీతమైనటువంటి అదృష్టం అనేది వీరికి ఎప్పుడు పట్టబోతూ ఉంది అని చెప్పటంలో ఎటువంటి సందేహమే లేదు. వీరి యొక్క జీవితంలో ఉన్నటువంటి ఎంతో కాలంగా వీరు అనుభవించే కష్టాలు అన్నీ కూడా ఇప్పుడు మీరు అధిగమించి మీరు ముందు వరుసలో ఉండబోతూ ఉన్నారు. ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం సుఖమయంగా మారబోతూ ఉంది. ఈ రాశి వారికి మిగిలిన అన్ని రాశుల కంటే కూడా ఇప్పుడు మీ జీవితం ఎంతో యోగదాయకంగా మారబోతూ ఉంది. మీరు ఎక్కువగా అదృష్ట జాతకులుగా పరిగణిస్తూ ఉన్నారు. ఇక ఈ రాశి వారు చేసేటటువంటి ప్రతి ఒక్క కార్యం కూడా విజయవంతం అవ్వడంతో పాటుగా ఎక్కడ కూడా మీకు కొరవ పెట్టకుండా ఆ పనులను పూర్తి చేసుకోబోతూ ఉన్నారు. ఇక అదేవిధంగా మీ యొక్క స్పెషాలిటీ అనేది మీ పనులలో తెలవబోతూ ఉంది. మీ టాలెంట్ అనేది ఏంటో ఇప్పుడు బయటపడబోతూ ఉంది. వచ్చేటటువంటి మంచి మంచి రిజల్ట్స్ కారణంగా మీరు ఎంతో ఉన్నత స్థితికి చేరుకోబోతూ ఉన్నారు. ఆర్థిక పరంగా కావచ్చు, కెరియర్ పరంగా అవ్వచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, కుటుంబ పరంగా అవ్వచ్చు, లేదా వ్యక్తిగత జీవిత పరంగా కావచ్చు, ఆధ్యాత్మిక పరంగా కావచ్చు. ఈ రాశి వారు అయితే ఇప్పుడు ఈ సమయంలో మీరు ముందంజలో ఉంటారు అని చెప్పడంలో ఏ డౌట్ లేదు. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే గనుక ధనం విషయంలో చూసుకుంటే మీకు ఇప్పుడు ఇబ్బందులేమీ కనిపించటం లేదు. ఒక్కొక్కసారి వీరికి చిన్న చిన్న ఇబ్బందులు కలిగినా కూడా వాటన్నిటినీ కూడా మీరు మార్చుకోగలుగుతారు. అలాగే మీరు 10 మందికి చెప్పే విధంగా ఉంటారు. అంతేకాకుండా మీరు నేర్పించేవారిగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. నేర్చుకోవడం కంటే కూడా నేర్పించడం గొప్ప అని పని చేయడం కంటే కూడా చేయించడం గొప్ప అనేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశివారి డబ్బుల విషయంలో మీరు ఎక్కువగా ధనాన్ని సంపాదించేటటువంటి అవకాశాలే కలగబోతూ ఉన్నాయి. ఇక ఉద్యోగుల గురించి చూసినట్లయితే గనుక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఉద్యోగాలలో దినదినాభివృద్ధి చెందడమే కాకుండా మీకు ప్రమోషన్లను పొందుతూ ముందుకు వెళతారని చెప్పటంలో ఏ సందేహం లేదు. ప్రమోషన్లను పొందుతూ ముందుకు వెళ్ళేటటువంటి విషయంలో ఈ రాశి వారికి ఎంతో చక్కని సక్సెస్ని సాధించబోతూ ఉన్నారు. ఇక ఈ రాశి వారికి ముఖ్యంగా చెప్పాలి అని అంటే గనుక వీరి జీవితంలో చేసే ప్రతి పని కూడా నిర్విఘ్నంగా పూర్తి అవుతుంది.
అంతే.
అంటే మీకు సంబంధించినటువంటి పనులను కూడా ఈజీగా పూర్తి చేసుకోగలుగుతారు. ఇక అలాగే ఈ రాశివారు ఉద్యోగంలో ముందుకు వెళ్ళడానికి మీకు దోహదపడుతూ ఉంది అని చెప్పడంలో సందేహం లేదు. దీని కారణంగా మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీరు చేసే పనులన్నీ కూడా ఈజీగా పూర్తి అవుతాయి. అలాగే మీరు చేసిన పనుల వల్ల కార్యాలయానికి వచ్చిన పేరు ప్రఖ్యాతలను కూడా మీకు ఎంతో ప్లస్ పాయింట్గా మారబోతూ ఉంది. ఇక వ్యాపార పరంగా చూసినట్లయితే వ్యాపారస్తులకు స్వయం ఉపాధి కలిగిన వారు, చేతి వృత్తుల వారిని చూసుకున్నట్లయితే స్వయం ఉపాధి ద్వారా జీవనం కొనసాగించే వారికి ఎక్కువ శాతం 2026 వరకు కూడా ఊహించని విధంగా అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు అనేవి పొందబోతూ ఉన్నారు. ఆర్థికపరమైనటువంటి ఎదుగుదల అనేది వీరిని ముందుకు తీసుకెళ్లబోతూ ఉంది. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే విదేశాలలో వ్యాపారం చేయాలని అనుకుంటున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి కొన్ని అడ్డంకులు ఎదురవ్వబోతూ ఉన్నాయి. వాటిని అధిగమించడానికి ప్రయత్నం చేయాలి. వ్యాపారపరంగా అనుకూలంగా కనిపిస్తుంది, కానీ అనుకోకుండా చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతూనే ఉంటాయి. వాటిని ఈజీగా దాటుకుంటేనే మీరు ఇంకా ముందుకు వెళ్ళగలుగుతారు. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో విద్యార్థులు ఎవరైతే ఉంటారో విద్యా జీవితం కూడా అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశి వారికి ఆర్థిక స్థితిగతులు అనేవి రెట్టింపు విధంగా మారబోతూ ఉన్నాయి. మీకు వచ్చే ఆదాయ మార్గాలు విపరీతంగా పెరుగుతాయి. తద్వారా మీకు ఆర్థిక స్థితి ఎక్కువగా ఉండటం వలన మిమ్మల్ని కొంతమంది వ్యక్తులు డబ్బులను అడగడానికి ప్రయత్నం చేస్తారు అప్పుగా. మీరు వాళ్ళు ఎవరు, వారి గురించి పూర్తిగా అవగాహన వచ్చిన తర్వాతనే వారికి డబ్బు సహాయం చేయాలి. ఈ ఇబ్బంది అయితే వస్తుంది కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక అదేవిధంగా ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా కూడా మీకు ఎంతో సెటిల్ అవ్వబోతూ ఉన్నారు. కోరుకున్నటువంటి ఉద్యోగ ప్రయత్నాలు మీకు సఫలం అవ్వబోతూ ఉన్నాయి. తద్వారా మీకు ఉద్యోగపరమైనటువంటి సమస్యలు ఏవైతే రాకుండా ఉండాలి అంటే మహాగణేశుడికి పూజ చేసుకోండి. విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవడం ద్వారా మీకు ఉండే ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అదేవిధంగా ఆరోగ్యపరంగా చూసినట్లయితే అనారోగ్య సమస్యలు ఏమీ కనిపించటం లేదు. అలా అని మీరు విచ్చలవిడిగా మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకునేటటువంటి చెడు అలవాట్లకు దగ్గరగా ఉండకండి. మీరు చెడు అలవాట్లకు, చెడు వ్యసనాలకు దూరంగా ఉండటానికే ప్రయత్నం చేయండి. ఇక ఈ రాశివారు ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి యోగా, ధ్యానం వంటివి చేసుకోవడం ముఖ్యం. ఇక పౌష్టికాహారాన్ని తీసుకోండి. రోజుకి 8 గంటలు నిద్రపోవడానికి ప్రయత్నం చేయండి. రాత్రులు ఎక్కువగా మెలకుండకూడదు. ఇక ఈ రాశివారు ప్రయాణాలు చేసేటటువంటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలలో ఏ ఆటంకాలు ఉండవు. కాకపోతే జాగ్రత్తలు పాటించడం మంచిది కదా. ఇక అదేవిధంగా కుటుంబ పరంగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరిస్థితులు అనేవి మీకు అనుకూలంగా మారుతాయి. కుటుంబ వ్యక్తులకు నచ్చిన పనులను మీరు చేయడానికి ఇష్టపడతారు. వారి ఇష్టాన్ని మీ ఇష్టంగా భావిస్తారు. కాబట్టి మీ ఇంట్లో మనస్పర్ధాలు, కలహాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి భాగస్వామ్య వ్యాపారంలో లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ వ్యాపారంలో ఉండే ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అలాగే ఈ రాశివారు కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకునేటటువంటి ఆలోచనలు పెరిగిపోతూ ఉన్నాయి. మీ ఆలోచనలు అధిగమించడానికి ప్రయత్నం చేయాలి.
అజయ్.
పూర్తి అవగాహన వచ్చిన తర్వాతనే ఇన్వెస్ట్మెంట్స్ని జరపండి. లేదంటే మీరే చిక్కుల్లో పడతారు. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక జీవిత భాగస్వామి ఇష్టాయిష్టాలు తెలుసుకొని వారికి నచ్చిన పనులను చేయండి. అది స్త్రీలైనా సరే, పురుషులైనా సరే. అలా చేయడం వలన మీ బాంధవ్యం మరింత బలపడుతుంది. కాబట్టి మీ లైఫ్ పార్ట్నర్ని సంతోషపరిస్తేనే మీ జీవితం అనేది రంగులమయంగా మారుతుంది. ఇక సోదరి సోదరుల పట్ల మంచి ప్రేమాభిమానాలు పెరుగుతాయి. వారికి మీకు మధ్య ఉండే మనస్పర్ధాలు, అభిప్రాయ భేదాలు తొలగిపోతాయి. ఇక ఈ రాశివారు దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. విహారయాత్రలు చేయడానికి ఇష్టపడతారు. స్నేహితులతో కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు. ఈ 2 సంవత్సరాలు వీరి జీవితం అనేది ఒక వెలుగు వెలగబోతూ ఉంది. కష్టాలు ఎదురైనప్పటికీ కూడా మీ జీవితం అనేది సుఖమయంగానే మారుతోంది. కాబట్టి కష్టాలను చూసి భయపడకండి. అదృష్టం అనేది మీ వెంటే ఉంటుంది. ముందు చీకటి రోజులు కనిపిస్తాయి. ఆ తర్వాత మీ జీవితంలో వెలుగులు నిండుతాయి. కాబట్టి ఏ విషయంలో కూడా ఎక్కువగా ఆలోచించకూడదు. ఈ విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశివారు మీకు ఇంకా మంచి శుభయోగాలు పొందడానికి, అనుకూలవంతమైన పరిస్థితులు కలగడానికి ప్రతిరోజు మహాశివుడికి పూజ చేసుకోండి. శనివారం రోజున నవగ్రహ పూజ చేసుకుంటే ఇంకా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.